ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని నలభై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది, జప విధానం ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే పోయిన ధనం ఏదైతే ఉందో కనిపించడం, మనం చ ఎక్కడో చోట పెట్టి ధనం మర్చిపోతూ ఉంటాం, ఆ ధనం కనిపించడము, తర్వాత నిధి నిక్షేపాలు కనిపించడం. అంటే పూర్వం రోజుల్లో చాలా మంది ఏం చేసేవారంటే ఒక బిందెలో పెట్టేసి భూమిలో పాతి పెట్టేసేవారు, బ్యాంకులు ఉండేవి కాదు కాబట్టి. అయితే అవి లంకి బిందెలు అంటాం కదా, ఆ నిధి నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో కనిపిస్తాయి అని చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ ధనం మనకి ఏ విధంగా కనిపిస్తుంది అంటే మూడు విధాలుగా చేస్తే కనిపిస్తుంది. అంటే దీంట్లో ఏ ఒక విధానాన్ని అవలంబించినా ఈ ధనం కనిపిస్తుంది అని చెప్తున్నారు అనమాట. ఏ విధంగా కనిపిస్తుంది అనేది మనము ఏం చెప్తున్నారు అనేది మనం ఈ చివర్లో అయితే చెప్తాను. ముందుగా ఈ శ్లోకం గురించి ఆ అవతారికలో ఏం చెప్తున్నారు, ఈ శ్లోకం గురించి తర్వాత వివరణ ఏం చెప్తున్నారు, అవన్నీ విని ఆ మూడు విధాలుగా ఏం చెప్తున్నారు అనేది తర్వాత అయితే ఈ లాస్ట్ లో అయితే విందాము. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. ముందుగా ఆ అవతారికలు ఏం చెప్తున్నారు, శ్లోకం ఏం చెప్తున్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనము విందాం. ఈ శ్లోకంలో శ్రీదేవి యొక్క చూపులను గూర్చి వర్ణించారు. దేవి దృష్టులు ఆ ఎనిమిది ప్రసిద్ధ నగరముల నామంతో వ్యవహరింపదగినవని చెప్పారనమాట. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాము. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారాధార కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్య విజయతే. ఇది ఆ శ్లోకం అన్నమాట. పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది విందాం. విశాల కళ్యాణి స్ఫుట రుచి అయోధ్య కువలయై కృపాధారాధార కిం అపి మధుర భోగవతిక అవంతి దృష్టి తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్ తత్ నామ వ్యవహరణ యోగ్య విజయతే. ఇక్కడ టీకాలో చెప్తున్నారు, తే నీ యొక్క దృష్టి చూపు విశాల విస్తృతమైనదే, కళ్యాణి మంగళప్రదమై స్ఫుట రుచి స్పష్టమైన కాంతి కలదై, కువలయైహి నల్ల కలువలచే, అయోధ్య పోరుటకు అల వికానిదై, కలువల కంటే ఎక్కువ కాంతి కలది అని అర్థం. కృపాధార ప్లస్ ఆధార కరుణా రస ప్రవాహములకు ఆధారమై కిమపి అనిర్వాచ్యమై అని అర్థం, అంటే వర్ణింప అలవి కానిది అని అర్థం. మధుర అంటే మాధుర్యము కలదై, అభోగవతిగా లోపల విశాలది అయినదై, పరిపూర్ణత కలది అని అర్థం. అవంతి కాపాడునది, బహునగర విస్తార విజయ అంటే పెక్కు నగరముల యొక్క విరివి అయిన విజయమును స్ఫురించుచున్నది అయి, ధ్రువం నిజముగా, తత్ నామ వ్యవహరణ యోగ్య తత్ ప్లస్ తత్ ఆయా నగరముల నామ నామములచే పేరుల చేత, వ్యవహరణ యోగ్య అంటే వ్యవహరింపబడుటకు తగియున్నదై, విజయతే సర్వోత్కృష్టతో ప్రకాశిస్తుంది అని అర్థం. తాత్పర్యం ఏంటంటే దేవి నీ చూపు విశాలమై విశాల అనే నగరము యొక్క పేరుతో వ్యవహరించుటకు యోగ్యమై ఉన్నది. కళ్యాణప్రదమై కళ్యాణి అనే పేరుతో వ్యవహరించుటకు యోగ్యముగా ఉన్నది. చక్కని కాంతి కలిగి నల్ల కలువల చేత ఎదుర్కొనబడుటకు వీలు కానిది అయి నల్ల కలువలను మించిన నేత్ర సౌందర్యము కలదై అయోధ్య నగరము పేరుతో వ్యవహరించుటకు యోగ్యమై ఉన్నది. కృపామృత ధారలకు ఆధారమై ధారానగరము పేరుతో వ్యవహరింపబడుటకు తగినది అయి ఉన్నది. అవ్యక్త మధురమై మధురా నగరము పేరుతో పిలువబడుటకు తగినదై ఉన్నది. లోపల వైశాల్యము గలదై భోగవతి నగర నా నామముతో వ్యవహరించుటకు తగినదై ఉన్నది. ఆశ్రితులను రక్షించునది అయి అవంతి నగరం అనే పేరుతో వ్యవహరించడానికి యోగ్యమై ఉన్నది. ఆయా నగరముల యొక్క విజయము కలదై విజయనగరం అనే పేరుతో వ్యవహరించుటకు యోగ్యమై నిశ్చయముగా ప్రకాశిస్తోందని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఇక్కడ విశేషంలో చెప్తూ ఉన్నారు, ఇందులో దేవి యొక్క ఎనిమిది రకాల చూపులను వర్ణింపబడ్డాయి. ఈ శ్లోకంలో పేర్కొన్న నగరాల ప్రస్తుత నామములు ఇవి. విశాల అంటే బదరీనాథ్, కళ్యాణి అంటే ముంబై నాసిక్ గల మధ్యనున్న ప్రాంతం, అయోధ్య అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, ధార అంటే నేటి ధార్ ఎడారి ప్రాంతమేమో, మధుర ఉత్తరప్రదేశ్, భోగవతి నేటి అమరావతి ఆంధ్రప్రదేశ్, విజయ అంటే విజయనగరం, అవంతి అంటే ఉజ్జయిని మధ్యప్రదేశ్. దేవి ఎక్కడెక్కడ తన ఆయా చూపులతో శత్రువులను క్షోభ పెట్టడం మొదలైన పనులు చేసిందో ఆయా దుష్టుల పేర్లతో ఆ ఆయా నగరాలు కట్టబడ్డాయి. అనగా శ్రీదేవి ఏ ప్రదేశం నందుండి అంతర్వికాస యోగ్యమైన విశాల అనే పేరు గల దృష్టితో తన సంక్షోభం చేసిందో ఆ ప్రదేశంలో విశాల అనే నగరము వెలిసింది. అలాగే దేవి ఏ కళ్యాణి దృష్టితో అనగా ఆశ్చర్యాన్ని సూచించి ఆ చిరునవ్వుతో కూడిన దృష్టితో శత్రువులను కలత పెట్టిందో అక్కడ కళ్యాణి నగరం వెలిసింది. అలాగే శ్రీదేవి అక్కడ అయోధ్య దృష్టితో అనగా కంటి కంటిలో నల్ల గుడ్డునందు నవ్వు.
మొలకలు కనిపించే స్మే స్మేరతాకారపు దృష్టితో శత్రువులను నిర్మూలించిందో అక్కడ అయోధ్య నగరము వెలిసింది. అలాగే ఎక్కడ ధారా దృష్టితో అనగా కంటితో అలసత్వము కనబడే దృష్టితో దేవి శత్రువులను నిర్మూలించిందో అక్కడ ధారా నగరం వెలిసింది. అలాగే దేవి ఎక్కడ మధురా దృష్టితో అనగా వంకర చూపులతో శత్రువులను నశింపజేసిందో అక్కడ మధురా నగరం వెలిసింది. దేవి ఎక్కడ భోగవతి దృష్టితో అనగా తళుకు చూపులతో శత్రు సంహారము చేసిందో అక్కడ భోగవతి నగరము వెలిసింది. ఎక్కడ దేవి అవంతి దృష్టితో అనగా ముగ్ధ మోహనమైన దృష్టితో శత్రువులను జయించిందో అక్కడ అవంతి నగరం వెలిసింది. ఎక్కడ విజయ దృష్టితో అనగా క్రీగంటి చూపులతో దేవి శత్రువులను మరణము చేసిందో దేవి శత్రువులను మారణము చేసిందో అక్కడ విజయనగరము వెలసింది. విజయ దృష్టితో చూసిన నగరము విజయవాటిక అనగా విజయవాడ కూడా కావచ్చునేమో. దేవి చూపులన్నీ దోషరహితములని తెలియాలి. దేవి శ్రీదేవికి గల విశాల కళ్యాణి మొదలైన దృష్టులకు వేరువేరుగా విధాలుగా కూడా అర్థం చెప్పవచ్చు. ఉదాహరణకు విశాల అంటే విశాల గుణముతో కూడినదని, విస్తృతమైనదని చెప్పవచ్చు. కళ్యాణి అంటే ఎప్పుడు కళ్యాణములను అంగీకరించేదని, నిత్య ప్రసన్నురాలని, క్షేమకారిణి అని, ఈ విధంగా పెక్కు రకాల అర్థాలు వివరణకర్తలు తెలిపారు. తర్వాత వివరణ విందాము. మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా మనం వివరణ అయితే విందాం. విశాల కళ్యాణి స్వరరుచి అయోధ్యాకోలయైహి. శ్రీదేవి యొక్క వివిధ రకములైన దృష్టులు అనగా చూపులకు గూర్చి ఇందులో శంకర్లు తెలిపారు. ఆమె దృష్టులు విశాల కళ్యాణి అయోధ్య అనేవి. స్ఫుర స్ఫుట రుచి అయోధ్య కోలయైహి అంటే నల్ల కలువలచే జయింపరాని కాంతి గల చూపులు అని భావము. చూపులను నల్ల కలువలతో పోలుస్తారు, కానీ దేవి చూపులు స్ఫుటమైన కాంతిచే నల్ల కలువలకు అయోధ్యలు అనగా జయింపరానివి. అవి నల్ల కలువలను మించిన భో శోభ గల చూపులన్నమాట. అనగా శ్రీదేవి నేత్ర సౌందర్యము నల్ల కలువల కాంతిని మించున్నదని గ్రహించాలి. ఇక రెండవది ఏంటంటే కృపాధార ధారా కిమపి మధుర భోగవతిక. దేవి చూపులు ధారామధుర భోగవతి అనే పేర్లు కలవి. ఆమె చూపు కృపాధార అంటే దయ దయాధారకు ఆధారమైనది, కారుణ్య రస ప్రవాహములకు ఆధారమైనది. అందువల్ల ఆమె చూపుకు ధార అని పేరు వచ్చింది. కిమపి మధుర, ఆమె చూపు అవ్యక్తమైంది అంటే ఆమె చూపు ఇటువంటిదని చెప్పసఖ్యము కానంత మధురమైనట్టిది. కాబట్టి ఆమె చూపుకు మధుర అని పేరు. ఆమె చూపు భోగవతి అనగా పరిపూర్ణత గలది, భోగవతి దృష్టి అనగా మెరుగు చూపులతో సిద్ధమైనది అని అర్థం. మూడవది అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ. తే దృష్టి అంటే అమ్మ నీ చూపు అవంతి, అవంతి అనే పేరు గల గలది. అలాగే బహునగర విస్తార విజయ అంటే అనేక నగరాలను జయించిన చూపు ఆమెది. అందువల్ల ఆమెకు ఆమె చూపుకు విజయ అనే పేరు వచ్చింది. అవంతి దృష్టి అనగా యవ్వన ప్రారంభ దశలోని కన్ను యొక్క దృష్టితో సమానమైన ముగ్ధ మోహన దృష్టి విజయ దృష్టి అనగా క్రీగంటి చూపు అని చెప్పవచ్చు. తర్వాత నాలుగవది ధ్రువం తత్ నామ వివరణ యోగ్య విజయతే. తత్ ప్లస్ తత్ నామ అంటే పై చెప్పిన విశాలములైన ఎనిమిది పేర్లు వ్యవహరణ యోగ్యాలు అయ్యాయి. అంటే దేవి దృష్టుల పేర్లతో విశాల అని, కళ్యాణి అని, అయోధ్య అని, ధార అని, మధుర అని, భోగవతి అని, అవంతి అని, విజయ అని నగరములు పిలువబడుతూ ఉన్నాయి. ఇక్కడ గమనికలో చెప్తున్నారు ఏంటంటే మికిలి బలవంతుడైన ప్రభువు శత్రువులను జయించి వారి పదవులను పొంది వారి బిరుదులను గ్రహించి వ్యవహరించే విధంగా శ్రీదేవి దృష్టిలు ఆయా నగరములను వైపుల్యాది గుణములందు జయించి ఆయా నామములను ధరించినదని భావం. శ్రీదేవి చూపులు విశేష ప్రసారమే విశాలాది నగరములని ధ్వని. ఇక మనము ఈ శ్లోకం గురించి మొత్తం వివరణ అంతా విన్నాం కదా. ఎన్ని రోజులు పారణ చేయాలంటే ఇరవై ఐదు రోజుల పాటు రోజుకి వెయ్యి సార్లు చొప్పున పారాయణ అయితే చేయవలసి ఉంటుంది. నైవేద్యం పెసరపప్పు, అన్నము, తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. ఇప్పుడు మనము పోయిన ధనం కనిపించడం, మర్చిపోయిన ధనం కనిపించడం, నిధి నిక్షేపాలు కనిపించడం మూడు విధాలుగా చేస్తే కనిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు. అది ఏంటంటే మొదటిదైతే విందాం. యంత్రము చూపిస్తున్నాను కదా, ఆ యంత్రముని ఆ పశువు కొమ్ము మీద రాసుకుని ఇరవై ఐదు రోజుల పాటు పూజ చేస్తూ రోజుకి వెయ్యి సార్లు వెయ్యి సార్లు చొప్పున శ్లోకం పారణ చేస్తూ తర్వాత ఈ పశువు కొమ్ముని నిప్పులో కాల్చి దాని నుండి నూనెని పిండి ఆ నూనెని పదిహేను సంవత్సరాల పిల్లవాడు ఉంటాడు కదా, అంటే పిల్లి కళ్ళ పిల్లవాడు. చాలా మంది కొంతమందికి చూస్తూ ఉన్నాం పిల్లి కళ్ళు అనేవి ఉంటాయి. ఆ పిల్లి కళ్ళ పిల్లవాడు అనమాట. చేతిలో పెట్టి రెండు కళ్ళకు పూయించుకుంటే నిధి కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఇది మొదటి మార్గం. రెండో మార్గం ఏంటంటే ఆ పై పై విధంగానే యంత్రముని పసుపు నూరి చేసిన పలకపై రాసుకొని పూజ చేసి ఆ పసుపును అగ్నిలో దహించి దాని భస్మ నూనెతో కలిపి పై విధంగానే బాలుడిచే అంటే పిల్లి కళ్ళ పిల్లవాడు బాలుడిచే కంటికి పూయించుకోవాలి. అప్పుడు నిధి కనిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు. ఇంకొక విధంగా ఏంటంటే పాయంత్రంపై పసుపు కొమ్ముపై రాసి పది రోజులు పూజ నిత్యము వెయ్యి సార్లు జపం చేయాలి. చివర పసుపు కొమ్మును భస్మం చేసి నువ్వుల నూనెతో కలిపి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లి కళ్ళ స్త్రీ చేత కాటుకగా పెట్టించుకొని చూస్తే నిధి దర్శనం అవుతుంది అని చెప్తూ ఇది మూడు పద్ధతులు కూడా ప్రచారంలో ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఎవరికి ఏది కని ఎవరికి ఏది అనువుగా ఉంటే వాళ్ళు చేయొచ్చు అని చెప్తూ ఉన్నారు అనమాట. ఈ విధంగా మనం నలభై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత యాభై శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త మంగళాని భవంతు. స్వస్తి.